Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ హ్యూజ్‌గా గ్యాప్ అప్‌లో ఓపెన్ అయింది. గ్యాప్ అప్‌లో ఓపెన్ అయిన తర్వాత మనకు మార్కెట్ తెలుస్తది. గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత మార్కెట్ అనేది ఒక రేంజ్‌లో కన్సల్టేషన్ జరుగుతదని. సో, అదేవిధంగా మార్కెట్ అయితే బిగ్ కన్సల్టేషన్ జరిగింది. సో, ఈరోజు నేను ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నానో చెప్తా చూడండి ఈ వీడియోలో క్లియర్‌గా. సో, యాక్చువల్లీ మనకి ఏదైతే strong support and resistance levels ఇచ్చుకున్నానో, so, ఆ లెవెల్స్ మీరు అబ్జర్వ్ చేస్తే యాక్చువల్లీ మన Resistance లెవెల్స్ 3 Resistance లెవెల్స్ ఇచ్చాను. సో, ఆ 3 Resistance లెవెల్స్ మార్కెట్ మీద ఓపెన్ అయింది. సో, ఎప్పుడైతే మార్కెట్ మీద ఓపెన్ అయిందో, సో, మార్కెట్‌లో నాకేమనిపించిందంటే, సో, హ్యూజ్‌గా రైజ్ అప్ అయింది కాబట్టి మార్కెట్ కంటిన్యూయస్‌గా ఇంకా అదే రేంజ్‌లో ఉంటది. ఇంకా మార్కెట్ అయితే ఫాల్ అవ్వదు అని ఎక్స్‌పెక్ట్ చేశాను. ఫస్ట్ థింగ్ అక్కడ. సో, సెకండ్ నేను ఎక్కడ ఎంట్రీ తీసుకున్నానంటే, ఎప్పుడైతే మార్కెట్ అనేది ఒక గ్యాప్ అప్ అయిన తర్వాత ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చిందో, that two ఇక్కడ ఒక రిజెక్షన్ కనిపించిందో, సో, మార్కెట్‌లో బయర్స్ అనేవాళ్ళు యాక్టివ్‌గా ఉన్నారు. సెల్లర్స్ అనేవాళ్ళు అంత యాక్టివ్‌గా లేరనిపించింది. సో, దాన్ని బేస్ చేసుకొని నేను ఇక్కడ కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. సో, సక్సెస్‌ఫుల్‌గా అయితే నేనైతే ఒక అంటే నేను ఎలా ట్రేడ్ చేశానంటే ఫ్రెండ్స్, సో, అంటే ఒక స్కాల్పింగ్ టైప్‌లో చేశాననమాట. ఎందుకంటే మార్కెట్‌లో ఆల్రెడీ మొమెంటమ్ ఇక్కడ జరిగిపోయింది. సో, ఇక్కడ దీని తర్వాత ఏం జరుగుతదనేది మనకు ఎక్స్‌పెక్ట్ చేయలేమనమాట. ఎందుకంటే మార్కెట్ ఇదే రేంజ్‌లో ఒక ర్యాలీ అనేది జరగదు. ఎందుకంటే ఆల్రెడీ ఒక మొమెంటమ్ అనేది ఇక్కడ జరిగిపోయింది కాబట్టి, సో, ర్యాలీ అనేది అయితే జరగదు. సో, మనకు ఆ విషయం తెలుసు కాబట్టి, సో, మార్కెట్‌లో వెంటనే ఎంట్రీ ఇచ్చి వెంటనే ఎగ్జిట్ అయిపోదామని ఒక ఎజెండాతో దిగాను. సో, అదే విధంగా మార్కెట్‌లో ఎంట్రీ ఇచ్చాను. ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఒక మినిమల్ పాయింట్స్ వచ్చింది. మినిమల్ పాయింట్స్ క్యాప్చర్ చేసుకున్న తర్వాత ఎగ్జిట్ అనేది అయిపోయాను. సో, దాని తర్వాత మార్కెట్ అనేది చూస్తే బిగ్ కన్సల్టేషన్ అయితే ఒకే రేంజ్‌లో బిగ్ కన్సల్టేషన్ జరిగింది. ఎవరైతే లాంగ్‌గా మార్కెట్‌లో ఒక 100 పాయింట్స్ క్యాప్చర్ చేసుకుందాం అనే వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే ఖచ్చితంగా లాస్ వచ్చిందనే చెప్పాలి ఈరోజు ఆప్షన్ బయ్యర్స్‌కి. సో, ఈ విధంగా అయితే నేను ట్రేడ్ అనేది తీసుకున్నాను. ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్‌లో మనకు సపోర్ట్ అండ్ Resistance లెవెల్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో, రేపు మార్కెట్ మీరు అబ్జర్వ్ చేస్తే రేపు మార్కెట్ కూడా కంప్లీట్‌గా పైకి వెళ్ళే సైనే చూపిస్తుంది. సో, ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్‌ఔట్ అవుద్దో మీరు కంప్లీట్‌గా ఇంక కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే మార్కెట్ అనేది కంప్లీట్‌గా రికవరీలోనే ఉంది. సో, ఇది ఏదైతే హ్యూజ్‌గా గ్యాప్ అప్ అయిన తర్వాత ఒక మార్కెట్‌లో ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది. దీని ఇండికేషన్ ఏంటంటే మార్కెట్‌లో బయ్యర్స్ అనేవాళ్ళు చాలా స్ట్రాంగ్‌గా, చాలా యాక్టివ్‌గా ఉన్నారు. సో, రేపు మార్కెట్ కూడా కంప్లీట్‌గా పైకి పంపించడానికి ట్రై చేస్తున్నారు. సో, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా friends? Support and resistance video ఎండ్‌లో పెడతాను. మీరు కావాల్సిన స్క్రీన్‌షాట్ తీసుకోవచ్చు. అండ్ తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.